అందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? ముందుగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినీలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సార్ అందరికీ టైం చెప్పారు, మరి నాకు టైం చెప్పలేదు. నాకు టైం ఎంతనో నాకు తెలియదు సార్. కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పెద్ద పెద్ద వాళ్ళతోన కొన్ని అనుభవాలు ఉన్నాయి మాకు కూడా. అయితే ఈనాటి తెలుగు సాహిత్య మహాసభకు విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జానపద సాహిత్యం అంటే జానపద సాహిత్యం అంటే కోలాటము, చెక్క భజన, జడకోపు, పాటలు, డ్యాన్స్ ఇవన్నీ కలిపితేనే జానపద సాహిత్యము. ఇందాక సార్ మాట్లాడారు, మామూలు భాష, మన ఇంటికాడ ఉన్నటువంటి భాష, ఆ భాష నుంచి అక్కడి నుంచి నేను వచ్చి ఇక్కడ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, ఈనాటి సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో నేను పిహెచ్డి చదువుతున్నాను. అదేవిధంగా పాలమూరు నుంచి పాటలు మోసుకొచ్చి ప్రపంచానికి పరిచయం అయ్యి ఆ రోజు నాకు రెండు వేల తొమ్మిదిలో రేలారే రేలా ప్రోగ్రాంలో మన ముద్దుబిడ్డ గోరేటి వెంకన్న సార్ గారు నాకు జడ్జిమెంట్ వహించడం జరిగింది. ఇప్పుడు సార్ అన్నారు కాబట్టి ప్రతి పాట, ఏ పాట పాడినా ఆ పాటకి పాట బదులు పాడంది ఉండకపోయేటోళ్ళు కాదు సార్, అయితే కంపల్సరీ పాట పాడేటోళ్ళు. అయితే సార్ ఇందాకనన్నారు, నాకు మొట్టమొదటిసారిగా ఈ తెలుగు సాహిత్య మహాసభ అనేది ఒకటి ఉంటుంది, ఆ సభకి మీరు ఖచ్చితంగా రావాలమ్మా అన్నప్పుడు సార్ ఒక పాట గుర్తుకు చేశారు. ముఖ్యంగా ఇంతటి ఆలోచన రావడానికి గొప్ప వ్యక్తులు మా కాసిం సార్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా, మనందరినీ ఒక చోట కల్పించినందుకు. అన్నారం శన్నారం నన్నిచ్చిన మైలారం మైలారం గట్లల్లో మా తమ్ముడు సిన్నోడు మేకల కాడున్నాడు, భద్రమని చెప్పన్నావో లైలన్న, భద్రమని చెప్పమ్మావో లైలన్న, ఎర్రగా దబ్బుగడ్డ తెల్లగా దబ్బుగడ్డ నల్లగా దబ్బుగడ్డ, ఆ నెలలో పుట్టింది ఆ గంధపు గడ్డ ఓ వన్నే కాడ, ఆ నెలలో పుట్టింది ఆ గంధపు గడ్డ ఓ వన్నే కాడ, మీయమ్మ మాయమ్మ తన్నులాడుకుంటా గుద్దులాడుకుంటా, ఇట్లా నంద్యాల బండెక్కి నవ్వుకుంటా వైరో వన్నే కాడ, నంద్యాల బండెక్కి నవ్వుకుంటా వైరో వన్నే కాడ. గట్లాగా నాపురం కాసింసో మడియల్లో కస్తూరాలున్నాయి, జాజికాయున్నది జాపతీరున్నది. అయ్య నా పేరు చెప్పితే, ఆహా నా పేరు చెప్పితే నీకిస్తాడయ్యో వన్నే కాడ, నా పేరు చెప్పితే నీకిస్తాడయ్యో వన్నే కాడ. మీ అమ్మ మాయమ్మ తన్నులాడుకుంటా గుద్దులాడుకుంటా ఇట్లా నంద్యాల బండెక్కి నవ్వుకుంటా వైరో వన్నే కాడ, నంద్యాల బండెక్కి నవ్వుకుంటా వైరో వన్నే కాడ. తెలుగు సాహిత్యమునందు, జానపద సాహిత్యమునందు ఉద్భవించినటువంటి ఈనాటి తెలుగు సంగీత సాహిత్యాన్ని సంగీత సాహిత్యాన్ని కూడా ఇది కాదు అనే విధంగా చెప్పినటువంటి పాట, ప్రపంచానికి పరిచయం చేసినటువంటి పాట. ఈ పాటకి ఒక శృంగారము, ఒక వయ్యారము, ఒక మాధుర్యము, ఒక మధురత్వము, ఒక సున్నితత్వము, ఒక ఖచ్చితత్వం కలిగినటువంటి పాట. ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డు నీడల తిరిగే వసదేవుడేదే యాలరాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. మనుమాను పూలేరి మను కింద పోసి, మనుమాను పూలేరి మను కింద పోసి, మాను నీడల తిరిగే మా దేవుడేదే యాలరాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మ నీడల తిరిగే కుమారుడేదే యాలరాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. పాల దుత్తలు కలిగే పై మంద కలిగే, పాల దుత్తలు కలిగే పై మంద కలిగే, పక్కన నాకొక్క శంకరుడు కలిగే యాలరాడే నీలవరుడు, అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు, యాలరాడే నీలవరుడు, యాలరాడే నీలవరుడు. అదేవిధంగా మీకు అందరికీ నేను యాదిలో ఉన్నానో లేనో, నిమ్మలు కొట్టేరో రగవో నందానా, నీడలు వేసేరో రగవో నందానా, డాకలు కొట్టేరో రగావో నందాన, దాపులు వేసేరో రగవో నందాన, దాపులు వేసేరో రగవో నందానం. ఆకాశమంతానే రగావో నందాన, పందిరులేసేరో రగవో నందాన, భూదేవంతానే రగావో నందాన, అలికి పూసేరో రగవో నందాన, అలికి పూసేరో రగవో నందాన. మాయమ్మ తమ్ములాంట మాయమ్మ తమ్ములాంట రగవో నందాన, మకు మెనమమలాంట రగవో నందాన, మకు మెనమమలాంట రగవో నందాన. సుక్కల సెంద్రోలే రగవో నందాన, లెక్కల మొనగాలే రగవో నందాన, లెక్కల మొనగాలే రగవో నందాన. నిమ్మలు కొట్టేరో రగవో నందాన, నీడలు వేసేరో రగవో నందాన, నీడలు వేసేరో రగవో నందాన. మీరైతే సప్పగున్నారబ్బా, సప్పట్లు కొడతలేరు, ఏం కొడతలేరు, మరి ఎందుకో తెలియదు. అయితే అప్పట్లో ఆనాటి కాలంలో రాజుల కాలంలో వాడుకున్నటువంటి పాట నాకు తెలిసి కొంతమందికి అర్థం కూడా కాకపోవచ్చు. డిగుళ్ళు గుళ్ళు మానేనో పుల మామిడి తోట, ఓ గుళ్ళు గుళ్ళు మానేనో, కొట్టి కొట్టి వేసినా గాని కోరుబోదు పుల మామిడి తోట, కోరుబోదు పుల మామిడి తోట, కోరుబోదు పుల మామిడి తోట. డిగుళ్ళు గుళ్ళు మానేనో పుల మామిడి తోట, ఓ గుళ్ళు గుళ్ళు మానేనో. ఉవ్వగట్లనే ఉడుంబలికెరా, కాసగట్లనే కంసువలికెరా, పోత పోత పోలీక వలికే రాజుగారి కచ్చీరు ముందర పన్నెండు మెట్ల కిన్నెర వలికే, పన్నెండు మెట్ల కిన్నెర వలికే, పన్నెండు మెట్ల కిన్నెర వలికే. డిగుళ్ళు గుళ్ళు మానేనో పుల మామిడి తోట, ఓ గుళ్ళు గుళ్ళు మానేనో. మనం ఎక్కడున్నామో? ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం మనం. తెలంగాణలో విశ్వవిద్యాలయాలకే గుండెకాయనటువంటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్నాం. ఈరోజు నా ప్రాంతం పాలమూరు, నా ప్రాంతం ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి నా ప్రాంతానికి దాదాపు దాదాపు దగ్గరలో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాసిం సార్ని నేను ఎప్పుడూ చూడలే, ఒక యూట్యూబ్లో తప్ప ఏడ చూడలే. నేను అనుకునేదాన్ని, ఈ అమ్మాయి ఎంత తెలుగు యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నా కానీ, ఈ పాటల మీద, సాహిత్యం మీద, జానపదం మీద పిహెచ్డి చేస్తున్నా కానీ నేను సార్ని ఎప్పుడు కలుస్తాబ్బా, అసలు ఇంత మంచి ప్రసంగం చేస్తుంటారు, ఆయన నోట్ల నుంచి ముత్యాలు జాలువారుతున్నట్టు ఉంటాయి పదాలు, ఎంత అందంగా ఉంటాయో ఆ పదాలు, పట్టుకుంటే దొరకనటువంటి పదాలు ఆ పదాలు. ఆ పదాలు విని ఒక్కసారి నాకు అవకాశం వస్తే బాగుండు, ఒక్కసారి నాకు సార్ను కలిసే అవకాశం వస్తే బాగుండని ఆలోచించిన నా ప్రాంత బిడ్డగా ఉస్మానియా గడ్డపైన తెలుగు వి తెలుగు శాఖకి అధిపతి అయిన తెలుగు కాసిం సార్ గారికి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ పెద్దల ముందు మాట్లాడడానికి, పాట పాడడానికి అవకాశం కల్పించినందుకు, ఇంతటి సభ ఏర్పాటు చేసి ఈ పండగ వాతావరణాన్ని కల్పించి మనందరి విద్యార్థులను, అక్కా చెల్లెలను, అన్నదమ్ములను మన ముందల మనమందరం ఒకటిగా ఈరోజు కలిసి మెలిసి కళ్ళతోన చూసుకొని కనువిందులుగా చప్పట్లు కొట్టుకోవడానికి, మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఆలోచన రావడానికి సారు గారికి వచ్చినందుకు, అవకాశం వచ్చినందుకు, ఆలోచన వచ్చినందుకు, నేను ఇక్కడ వచ్చినందుకు, మీ అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, సార్ ఇంతటితోనే నా టైం అయిపోయిందా, ఇంకేమైనా ఉందా? దయచేసి ఏమైనా ఉందంటే ఒక పాట పాడతా. దయ
పాట ఒక పాట పాడండి అమ్మ, లాస్ట్ ఒక పాట పాడండి.
అయితే నేను ముఖ్యంగా అంతరించిపోతున్న ఇసుర్రాయి పాట, దంపుడు పాట. అయితే ముఖ్యంగా నా ఇది పిహెచ్డి రీసెర్చ్ ఏదైతే ఉందో దాంట్లో ఇసుర్రాయి పాట కూడా ఉంది. ఆ పాట కొంచెం. గౌరమ్మ ఊటిన దేశమే కడ దేశమే కాడోయ్, కలుపగిరి దేశాన కాశేవాడల్లో కాశేవాడల్లో, గట్టూరలే తెచ్చి గడలే వాడా నరికి గడలే వాడా నరికోయ్, మలిసానే కాసుడు మడత మాడతల్ల మడత మాడతల్లోయ్, దింపానే కాసుడు తీరు తీరుల్లా తీరు తీరుల్లోయ్, శ్రీ మహద్రికాయల్లా బాలుడవయ్యా ఎట్లా నిలసినవయ్యా ఈ గాట్ల నడుమోయ్, గట్లుల్లోగావమ్మా గనక శ్రీమేడ శ్రీమేడగాదమ్మా శ్రీరామ గూన్లోయ్, శ్రీరామ గూన్లకు నరామ గూన్లు నరామ గూన్లకు ఎదురేండాలేలోయ్. పాడుకుంటూ పోతే ఈ మొత్తం తెల్లారదాకా కూడా వాడచ్చు. అయితే ఎండల కాలంబురా కొండలు దూరంబురా, ఎండల కాలంబురా కొండలు దూరంబురా, కొండగట్టి నేనింకా కొండగట్టి నేనింకా కోసేదే లేదురా, ఎండల కాలంబురా కొండలు దూరంబురా, ఎండల కాలంబురా కొండలు దూరంబురా. ఆ మేకల నమ్మితిరా మేడలు గట్టిస్తిరా, మేకల నమ్మితిరా మేడలు గట్టిస్తిరా, మేడలల్లో నేనింకా మేడలల్లో నేనింకా నిలబడేది లేదురా, ఎండల కాలంబురా కొండలు దూరంబురా, ఎండల కాలంబురా కొండలు దూరంబురా. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir, thank you so much.